మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. ఓ దీవెన, నెమ్మది, క్షేమం మీరు అనుభవించాలని సేవకుడిగా ప్రార్థిస్తూ ఈ శుభవేళ ఓ చక్కని వాక్యాన్ని విందాం. మనం ఏ కార్యం చేసినా ఎక్కువ ప్రతిఫలం పొందాలి అనుకున్నప్పుడల్లా, అంటే ప్రార్థనకు కానీ మన ప్రయత్నాలకు కానీ మన పనులకు ప్రతిఫలం రెట్టింపు కావాలని ఆశపడితే దానికి తగ్గట్టుగా మనం వ్యవహరించాలి. రైతన విత్తనం విత్తినప్పుడు ప్రతిఫలం ఎక్కువ కోరుకుంటే దాని కొరకు ఎలా ప్రయాసపడతాడో తెలుసుగా. ఒక వ్యాపారి పెట్టుబడి పెట్టి వ్యాపారం చేసినప్పుడు అధికమైన లాభాలను మంచి మనుగడ కావాలి అనుకుంటే అతను వివేకంగా ఎలా ప్రవర్తిస్తాడో కూడా మనకు తెలుసుగా. అలాగే ఆత్మీయ జీవితంలో మంచి ఫలితాన్ని నువ్వు చూడాలి అనుకున్నప్పుడు మీ క్రియలకు తగ్గ ప్రతిఫలం ఇచ్చే దేవుడు ఉన్నాడు. కానీ ఒక్క షరతు, అదేమిటయ్యా అంటే కొరింథీ సంఘానికి మొదటి పత్రిక పదహారో అధ్యాయం పద్నాలుగో వాక్యంలో ప్రభు ఇలా రాసి పెట్టాడు. ఏమని రాసి పెట్టాడంటే, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. ఈ మాట విన్నారుగా. బైబిల్ ఎరిగిన వాడు చాలాసార్లు ఈ వాక్యాన్ని చదివారు. అధికమైన అభివృద్ధి కానీ, అధికమైన విశ్రాంతి కానీ, క్షేమం కానీ ఏది నీకు కలగాలనుకున్నా నువ్వు చేసే కార్యం అది చిన్నదైనా పెద్దదైనా, తల్లిదండ్రులకైనా, సంఘానికైనా, దేవునికైనా, విధి నిర్వహణలో, ఉద్యోగ కార్యక్రమాల్లో ఎక్కడైనా సరే నీవు ప్రేమతో చేయగలగాలి. అంటే నీవు చేసే క్రియకు ప్రేమ ఉండి తీరాలి. ఎప్పుడైతే ప్రేమతో ఆ కార్యక్రమాలు చేస్తారో మీరు చేసే కార్యములన్నీ అని రాయబడింది. ఎప్పుడు మనం ప్రేమతో ఆ కార్యాలు చేస్తామో దానికి వెంటనే ప్రతిఫలం ఉంటుందట. అంటే విత్తనం విత్తిన తర్వాత నీరు పెడితే ఎలా ఉంటుందో అలాగే మన వ్యక్తిగత జీవితంలో కూడా ప్రేమతో ఏ కార్యం చేసినా అపజయం అనేది నువ్వు చూడవు, వ్యతిరేకత అనేది నీకు రాదు, జీవితంలో అసాధ్యం అనే మాట వినబడదు, జరుగుతుందో లేదో అనుమానం అసలు పుట్టదు. కారణం ఏంటంటే అది ప్రేమతో చేయబడిన కార్యం. యేసు ప్రభు మనకు నేర్పింది అదే, మనకు అనుగ్రహించింది అదే. ఆయన ప్రేమామయుడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఆ ప్రేమించిన దేవుడే అన్యుణ్ణి ప్రేమించాడు, క్రైస్తవుని ప్రేమించాడు, నరహత్య చేసిన వాడిని ప్రేమించాడు, సాధువుని ప్రేమించాడు. అంటే ఆయన చేసిన కార్యమంతా ప్రేమతోనేగా. కత్తి తీసుకుని యుద్ధం చేయలేదు, కానీ ప్రేమతో వ్యవహరించి శిలువ త్యాగం చేస్తే ఎన్ని కోట్ల మంది ఆయన వైపు తిరిగారు. రాజ్యాలు మారాయి, వ్యక్తులు మారారు. ప్రేమతో సాధించగలను, సాధించగలము అనే పాఠం నాకు నీకు నేర్పింది ఆయనేగా. మరొక విషయం చెప్పాలి అంటే, చాలాసార్లు ప్రేమ అనే దానికి దూరంగా బ్రతుకుతాం, స్వార్థం అనే దానికి నెత్తిన పెట్టుకుని ఊరేగుతూ ఉంటాం. అందుకే మన జీవితంలో ఏ కార్యాలు జరగటం. ఆఫీసులో ఉన్న బాసు నీకు అనుకూలంగా మారాలి అనుకుంటే, నా నిజాయితీని చూడండి, నా యథార్థతను చూడండి అరిచినంతసేపు బల్లలు పగులుతాయి అంతే. కానీ ప్రేమతో వ్యవహరించడం మొదలు పెడితే, కుటుంబంలో భార్యాభర్తలు ఉన్నారు, పంతం అనే దాని మీద ఊరేగారనుకోండి, నాదే రైటు అనుకున్నారనుకోండి, నరకానికి గుమ్మం తెరవబడుతుంది. కానీ సమస్తం విడిచిపెట్టి ప్రేమతో చేశారు అనుకోండి, ఆ ఇల్లు చిన్నపాటి పరలోకం అవుతుందిగా. ఎరగని సత్యం కాదు, వాస్తవ జీవితం మనకు చాలా దగ్గరగా జీవిస్తున్న ఈ వేళ ఒక్క క్షణం మన పిల్లల పెంపకమైన దేవుని వాక్యాన్ని అంగీకరించడం కూడా ప్రేమతో అంగీకరించడం, ఆయన కొరకు శ్రమ అనుభవించాల్సి వచ్చినా అది ప్రేమతో సహనంతో ప్రభు నాకు ఈ వాటా, నాకు ఈ భాగ్యం ఇచ్చాడు అని అడుగులు వేయగలగాలి. చాలాసార్లు మనం అన్నీ అనుకూలంగా ఉంటే ప్రేమగా ఉంటాం, కానీ వ్యతిరేకత చెలరేగితే మన జీవితంలో అనుకున్నంతగా మనం ఆ దీవెన పొందలేం. కానీ నువ్వు చేయగలిగింది ఏమిటో తెలుసా? నా యేసును బట్టి బ్రతిమలాడుతూ దండం పెట్టి చెబుతున్నాను, ఏదైనా దేవుడు శ్రమలో పాలు చేసిన, కష్టాల్లో నడిపించిన, వ్యక్తిగతంగా మీరు ప్రేమతోనే చేయటం, ప్రేమతోనే సహించడం, ప్రేమతోనే నడవడం మొదలు పెడితే ఆయన ఎంత సంబరపడతాడో తెలుసా? నా నుండి పొందిన ఈ ప్రేమ వీళ్ళు అనుభవిస్తూ దాన్ని కార్యరూపంగా చేస్తున్నారుగా. శ్రమలలో పెట్టాను కానీ ప్రేమతోనే వ్యవహరిస్తున్నారుగా. ఎప్పుడైతే ఆ విధంగా జీవితాన్ని కొనసాగిస్తారో అది జీవిత పంటకు మూలమవుతుంది, నీ జీవితానికి ఆశ్రమవుతుంది. యోసేపును కలిగిన సంఘటనలు ఇన్ని అని చెప్పలేంగా, కానీ తాను చేసిన ప్రతి కార్యములో కూడా ప్రేమ కొట్టొచ్చినట్టు కనబడింది. కనుక నెట్టివేయబడి తృణీకరించబడినాడు మహారాజై నిలబడ్డాడుగా. ఆ దేవుడే మన దేవుడు. ఆ కార్యం నీ జీవితంలో జరగబోతుంది. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయా. బిడ్డలను దీవించండి. బిడ్డల యొక్క చదువుల కొరకు, ఆరోగ్యం కొరకు, ఆహారం కొరకు, పెద్దల క్షేమం కొరకు, అలాగే ఇంటి సమస్యలకు సమాధానం కలగడానికి, ఇంటి వారికి రక్షణ కలగడానికి, చేస్తున్న వ్యవసాయ వ్యాపారాల్లో ఉద్యోగాలను నీవు తోడుగా ఉండండి. అందరూ రక్షించబడాలి. అడిగిన దానికంటే గొప్ప మేలుతో నడిపించి నీ రాకడ కొరకు సిద్ధపరచుమని అట్టి ఘనకార్యం చేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.